మొన్ననే ఒక నోటిఫికేషన్ ఇచ్చింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. దాని ప్రకారం ఏంటంటే మేడిగడ్డ బ్యారేజ్ లో తొంభై రెండు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల నలభై మూడు పాయింట్ యాభై ఏడు క్యూబిక్ మీటర్ల ఇసుకను ఒక బ్రాహ్మణపల్లి నుంచి మొదలుకొని తర్వాత మన బెగ్లూరు, ఎల్కేశ్వరం, బొమ్మాపూరు ఈ తదితర సూరారం, కుంట్లం ఈ ప్రాంతాల్లో తొంభై రెండు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల నలభై మూడు పాయింట్ యాభై ఏడు క్యూబిక్ మీటర్ల ఇసుకను మేడిగడ్డ బ్యారేజ్ నుండి తీయాలని చెప్పి నిర్ణయం తీసుకుంటూ కాంగ్రెస్ ప్రభుత్వం మొన్ననే టెండర్లు ఆహ్వానిస్తూ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. ఇది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతున్నది ఏంటంటే మేడిగడ్డ బ్యారేజ్ను వీళ్ళు ఎందుకు రిపేర్ చేయలేరంటే నేను ఇందాక చెప్పినట్టుగా ఒక కారణం గత ప్రభుత్వం మీద నిందలేసి గత ప్రభుత్వాన్ని బదనాం చేయడం అనేది ఒకటైతే ఈ వీళ్ళ లక్ష్యం. రెండవది ఏంటంటే ఇగో దీంట్లో ఎన్ని లక్షల క్యూబిక్ మీటర్ల ఇసుకను ఎత్తుకొని పోవాలి, ఈ ఇసుకను తీసి కోట్లాది రూపాయలు కాంగ్రెస్ పార్టీ నాయకుల జేబుల్లోకి నింపాలనేటటువంటి ఆలోచన రెండవ ఆలోచన స్పష్టంగా అర్థమవుతున్నది. ఈ విషయం మేము ఎందుకు చెప్తా ఉన్నామంటే నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ తీర్పు కూడా ఉన్నది, ఎన్జీటీ తీర్పు మా ఆ ఏరియాలో పెద్దపల్లి, భూపాలపల్లి ఆ జిల్లాలకు సంబంధించి గతంలో మానేరు నది పైన కూడా ఇట్లనే కొన్ని ఇసుక రీచ్లు వస్తే అక్కడ పర్యావరణానికి నష్టం కలుగుతుంది, ఇబ్బంది అవుతా ఉందని చెప్పి కొంతమంది నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి పోతే పర్యావరణ అనుమతులు లేకుండా ఎలాంటి ఇసుక రీచ్లకు ఆ ప్రాంతంలో ఆ జిల్లాల్లో అవి నదులైనా ఉపనదులైనా వాగులైనా ఎక్కడ కూడా అనుమతులు లేదని చెప్పి నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ రీసెంట్గా ఒక జడ్జిమెంట్ కూడా ఇచ్చింది, బహుశా పోయిన మే నెలలో అనుకుంటా. ఆ ఎన్జీటీ తీర్పును కూడా పక్కకు పెట్టి ఎలాంటి పర్యావరణ అనుమతులు లేకుండా వీళ్ళ ఇష్టారాజ్యంగా వీళ్ళ చేతుల్లో అధికారం ఉంది కదా అని చెప్పి అడ్డగోలుగా కోట్లాది రూపాయలు దోసుకోవాలనేటటువంటి ఆలోచనతో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ దందాకు తెరలేపింది. ఇది చాలా స్పష్టంగా అర్థమవుతా ఉన్నది. ఇవాళ నేను తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ ప్రజల్ని కూడా ఆలోచించమని కోరుతా ఉన్నా. మేడిగడ్డ బ్యారేజ్ను రిపేర్ చేయకుండా అక్కడ కనీసం ఒక రెండు మూడు నెలల్లో వాళ్ళు అనుకుంటే జనవరి ఫిబ్రవరిలోనే వాళ్ళు ఒక కాఫర్ డ్యామ్ లాంటిది కట్టేసి ఆ ఏడవ బ్లాక్లో కుంగిపోయినటువంటి పిల్లర్లను రిపేర్ చేసి వాళ్ళు వాడుకలోకి తీసుకొచ్చేటటువంటి నీళ్లు నింపి కన్నపల్లి పంప్ హౌస్ నుంచి ఎత్తిపోసే పరిస్థితులు ఉండే. అయినప్పటికీ కూడా వాళ్ళు దాన్ని పక్కన పెట్టి ఉద్దేశపూర్వకంగా మమ్మల్ని బదనాం చేయడం ఒకటి, రెండవది ఈ పందికొక్కులాగా ఇసుకను మెక్కి కోట్లాది రూపాయలు కాంగ్రెస్ నాయకులు ముఖ్యమంత్రి నుంచి మొదలుకొని అక్కడ కింది స్థాయి నాయకుల వరకు ఈ డబ్బులు దొబ్బాలనేటటువంటి ఆలోచనతోని కనీస పర్యావరణ అనుమతులు లేకుండా ఇష్టం వచ్చినట్టుగా ఇవాళ సూరారం నుంచి కుంట్లం వరకు తొంభై రెండు లక్షల పైచిలు క్యూబిక్ మీటర్ల ఇసుక తవ్వకాలకు వీళ్ళు తెరలేపినారు. సో దీన్ని బట్టి కాంగ్రెస్ పార్టీ యొక్క ద్వంద్వ వైఖరి, వాళ్ళ నీతి అర్థమవుతా ఉంది. మొన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు మాట్లాడుతూ తెలంగాణలోని కొన్ని మైన్స్ని, గనుల్ని వేలం వేయాలి, దానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం తొందర నిర్ణయం తీసుకోవాలని చెప్పి వారు లేఖ రాసినట్టుగా తెలుస్తున్నది. సో దాంట్లో భాగంగా ఒక ఐదు ఐరన్ ఓర్ మైన్స్ అంటే ఇనుప ఖనిజపు గనులు, ఒక ఐదు లైమ్ స్టోన్ సున్నప్రాయి ఖనిజపు గనులు, ఒకటి మ్యాంగనీస్ ఖనిజానికి సంబంధించినటువంటి గని, మొత్తం పదకొండు గనులకు సంబంధించి వేలం వేయాలని చెప్పి వాళ్ళు కిషన్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసినట్టుగా తెలుస్తున్నది. నేను అడుగుతా ఉన్నా మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని, గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎప్పుడు కూడా మేము వేలం వేయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం మమ్మల్ని అంటే మేము వేలం వేయము, డెఫినెట్గా మా సంస్థ సింగరేణి ఉన్నది, సింగరేణికి బ్రహ్మాండమైనటువంటి అనుభవం ఉన్నది, వందేళ్ల పైచిలుకు చరిత్ర కలిగినటువంటి సంస్థ, నలభై ఐదు యాభై వేల మంది కార్మికులు పనిచేస్తున్నటువంటి సంస్థ, ఉద్యోగులు పనిచేస్తున్నటువంటి సంస్థ. కాబట్టి మా ఏమైనా ఖనిజ ఈ ఇక్కడి గనులు ఏమన్నా ఉంటే మా సింగరేణి సంస్థకి ఇచ్చుకుంటామని చెప్పి గతంలో మేము డినై చేసినాం, ప్రోత్సహించలే. మరి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం తన వైఖరి తెలియజేయాలి ఈ విషయంలో. ఇప్పటిదాకా రాష్ట్ర ప్రభుత్వం మరి ఎవరు మాట్లాడట్లేదు, ఉలుకు లేదు పలుకు లేదు. మరి కేంద్ర ప్రభుత్వం యొక్క వైఖరికి మీరు తలూపినట్టయినా ఒప్పుకున్నట్టయినా మరి చెప్పాలి. అదేవిధంగా యాభై రెండు బొగ్గు బ్లాకులు దేశవ్యాప్తంగా ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుండి ఓపెన్ మార్కెట్లో వేలం వేయడానికి కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టు ఢిల్లీ నుంచి నాకు కొంత సమాచారం వచ్చింది. యాభై రెండు బొగ్గు బ్లాకులు, దాంట్లో సింగరేణి సంస్థకు సంబంధించిన బొగ్గు బ్లాకులు కూడా ఉన్నట్టు తెలుస్తూ ఉన్నది. గతంలో మా ప్రభుత్వము మేము అధికారంలో ఉన్నప్పుడు మా అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్వయంగా ప్రధానమంత్రి గారికి లేఖ రాసిండ్రు. మా అప్పటి పారిశ్రామిక శాఖ మంత్రి కేటీఆర్ గారు ఆనాడు బొగ్గు గనుల శాఖ మంత్రిగా ఉన్న ప్రహ్లాద్ జోషి గారికి లేఖ రాసిండ్రు. మేము సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులం అందరం కూడా, అదేవిధంగా కార్మిక సంఘాలన్నీ కూడా సింగరేణికే సింగరేణి బొగ్గు బావుల్ని ఇవ్వాలి తప్ప వేలం పాటలు పెట్టొద్దు అని చెప్పి మేము కోరినాం. ఇవాళ నేను ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నా, మరి మీరు ఎనిమిది మంది ఎంపీలు గెలిచిర్రు, రాష్ట్రంలో ప్రభుత్వంలో ఉన్నారు, బీజేపీ వాళ్ళని కూడా కోరుతా ఉన్నా, మరి మీరు రాష్ట్రం నుంచి ఎనిమిది మంది ఎంపీలు ఢిల్లీలో ఉన్నారు, మరి తెలంగాణ ఖనిజ సంపదనంతా అదానికో అంబానీకో ఇంకొక ప్రైవేట్ కంపెనీకో దారదత్తం చేయడానికి బీజేపీ కాంగ్రెస్ పార్టీ రెండు మీరు మిలాఖత్ అయినరా? నేను అడుగుతా ఉన్నా సూటిగా, స్పష్టం చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉన్నది. ఎందుకంటే మా హయాంలో అటువంటిది మేము జరగనీయలే, మా తొమ్మిదిన్నర పదేళ్ల కాలంలో మేము అటువంటిది జరగనీయలే. అదేవిధంగా ఇప్పుడు ఆదిలాబాద్లో సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఉన్నది, ఆ కంపెనీ మూతపడ్డది. ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి సున్నప్రాయి గనుల్ని ఆ సంస్థకి ఇచ్చి అక్కడ సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో అక్కడ ఇండస్ట్రీని ప్రారంభించవచ్చు. మరి వాళ్ళ ఆదిలాబాద్ నుంచి ఎంపీగా భారతీయ జనతా పార్టీ మనిషి గెలిచిండు. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చర్య తీసుకుంటుంది దీని విషయంలో, రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా స్పందిస్తుంది?
గతంలో కూడా ఇవాళ ఎంఎండిఆర్ యాక్ట్ వచ్చింది టూ థౌజండ్ ఫిఫ్టీన్లో. ఆ ఎంఎంఈ ఎంఎండిఆర్ యాక్ట్లో మూడు క్లాజుల్లో ఒక దాంట్లోనేమో యాక్షన్ పెట్టుకోవచ్చు, ఇంకొక దా ఇంకొక దాంట్లో నామినేషన్ మీద కూడా ఇచ్చుకోవచ్చు అనేది ఉంది, అలొకేషన్ కూడా అలొకేషన్ కూడా చేసుకోవచ్చు అనేది ఉంది, కేటాయింపు చేసుకోవచ్చు. దాన్ని అనుసరించే ప్రధానమంత్రి గారి సొంత రాష్ట్రం గుజరాత్లో లిగ్నైట్ మైన్స్ని గుజరాత్ మినరల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు అడిగితే ఆ అలొకేషన్ పద్ధతిలో ఎంఎండిఆర్ యాక్ట్లో ఉన్నటువంటి దాని ప్రకారం అలొకేషన్ పద్ధతిలో వాళ్ళకి ఇచ్చిర్రు. సో ఇప్పుడు మేము కూడా అదే కోరుతున్నాం, రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాయాలి. తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి అన్ని ఇనుము ఖనిజపు గనులను కానీ, సున్నప్రాయి ఖనిజపు గనులను కానీ, మ్యాంగనీస్ ఖనిజపు గనులను కానీ, బొగ్గు బావులను కానీ సింగరేణి సంస్థకి ఇచ్చేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం కూడా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. లేకపోయినట్టయితే ఇవి కనుక ప్రైవేట్ ప్లేయర్ల చేతుల్లోకి పోయినట్టయితే డెఫినెట్గా ఇది కాంగ్రెస్ బీజేపీ రెండు పార్టీలు కలిసి కూడబలుక్కొని చేసినటువంటి తెలంగాణ సహజ సంపదను దోచుకునేటటువంటి ఒక కుట్రగా భారత రాష్ట్ర సమితి పార్టీగా మేము భావిస్తాం. ఎందుకంటే విభజన చట్టం ప్రకారం బయ్యారంలో ఉక్కు కర్మాగారం పెట్టాలి. సెయిల్ ఆధ్వర్యంలో పెట్టిస్తారా, ఎవరి ఆధ్వర్యంలో పెట్టిస్తారో, ఏ పిఎస్యు ఆధ్వర్యంలో పెట్టిస్తారో పెట్టియండి బయ్యారంలో ఉక్కు కర్మాగారం. లేదంటే సింగరేణి సంస్థ ఆధ్వర్యంలో పెట్టిస్తారా, పెట్టియండి. పెట్టించి ఆ ప్రాంతంలో ఉండేటటువంటి ఉమ్మడి ఖమ్మం కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాకు సంబంధించినటువంటి ఇనుప ఖనిజపు గనుల్ని ఆ ప్రాంతంలో వచ్చేటటువంటి బయ్యారం ఏరియాలో వచ్చేటటువంటి స్టీల్ ప్లాంటు మరి సింగరేణికి ఇస్తారా మీరు, సెయిల్కి ఇస్తారా, ఎవరికి ఇస్తారో వాళ్ళకే ఆ ఖనిజపు గనుల్ని కేటాయించేటట్టుగా రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. సో ఇట్లా చేయకుండా ఇవి ప్రైవేట్ రంగానికి సంబంధించినటువంటి వాళ్ళకు దారదత్తం చేస్తాం అనుకుంటే డెఫినెట్గా ఇది పెద్ద కుట్ర. ఆ కుట్రలో భాగంగానే తెలంగాణ మీద భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఎక్కడ లేని ప్రేమ ఒలకబోసి ఇక్కడ రాష్ట్రంలో అక్కడ కేంద్రంలో అధికారంలోకి వచ్చి ఇవాళ తెలంగాణ సహజ సంపదను దోచుకొని పోతున్నారనేది తెలంగాణ ప్రజలకు స్పష్టంగా అర్థమవుతుంది. మీ వైఖరిగా రాబోయే రోజుల్లో దీని ద్వారా బహిర్గతమవుతుంది. ఇప్పటికైనా నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నా. ఈ ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు దాటిపోయింది, ఏడు నెలలు నడుస్తున్నది. సింగరేణి బొగ్గు బావుల్ని సింగరేణి సంస్థకి ఇవ్వాలని చెప్పి ఒక్క లేఖ కూడా ఇప్పటివరకు ముఖ్యమంత్రి రాయలే ప్రధానమంత్రికి. ఇప్పుడు మొన్న కిషన్ రెడ్డి గారు లేఖ రాసి ఈ మైన్స్ అన్నిటికి సంబంధించి వేలం పాట మీరు పెట్టాలి ఇమీడియట్గా అని చెప్పి కిషన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా లేఖ రాసిందంటే ఇప్పటి నుంచి రాష్ట్ర ప్రభుత్వం మేము పెట్టాము, సింగరేణి సంస్థకే ఇవ్వాలి, లేకపోతే రాష్ట్రంలోని రాష్ట్ర ప్రభుత్వ పరిధిలోని టీఎస్ఎండిస్కి ఇవ్వాలి అనేటటువంటి ఒక లేఖ కూడా రాయాలి. ముఖ్యమంత్రి గారు రాయాలి, సంబంధిత మంత్రి ఇండస్ట్రీస్ మినిస్టరు ఇంకెవరు ఇంకెవరు ఎవరు కూడా స్పందించాలి. అంటే మరి ఏదైనా బీజేపీ కాంగ్రెస్ కూడా బలుకొని తెలంగాణ సహజ సంపద సంపదను, తెలంగాణ సహజ వనరుల్ని దోచుకోవాలనే కుట్ర ఏమైనా చేస్తున్నాయా? దీన్ని తెలంగాణ సమాజం గమనించాలని కోరుతా ఉన్నా.